ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు కదా, అక్కడ సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురుగారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలైనా చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించడం జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారు అనగానే మనకు గుర్తుకు వచ్చేది గొప్ప అంతర్యామి, లోతైన భావాలు, బలమైన మాటలు, నమ్మకానికి ప్రాణం ఇచ్చేవారు ఈ రాశివారు. మీరు సులభంగా తమ భావాలను బయట పెట్టరు అని చెప్పుకోవచ్చు. ఇక కానీ ఒక్కసారి ప్రేమించిన, ద్వేషించిన అది ఆతిథ్య తీవ్రంగా అయితే ఉంటుంది. వీరి జీవితంలోకి ఎవరు వచ్చినా వారితో బంధం నిలబడాలి అంటే కేవలం పై పై ప్రేమ కాదు, విశ్వాసం, సామర్థ్యత మరియు ఒక రకమైన భావోద్గ గౌరవం అయితే ఉండాలి. ఇక వీరిది అగ్ని కాదు, నీటి రాశి, కానీ అది లోతైన, నిశ్చలమైన, శక్తివంతమైన నీరు అనే ఈ యొక్క వ్యక్తి అనేది చాలా భావోద్వేగాలను కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు తెలివిగా ఏదైనా చేస్తే ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా తెలివిగా చేయాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి వీరు నిర్ణయాలు అనేవి అలా తీసుకుంటూ ఉంటారు. ఒకేసారిగా నిర్ణయాలు తీసుకొని దానిలో సమస్యలు రావటం అంటే వీరికి నచ్చదు. అందుకే ఏదైనా నిర్ణయాలు తీసుకోవడంలో వీరు పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ తులారాశి వారు తమ స్వేచ్ఛను, వ్యక్తిత్వాన్ని బాగా గౌరవిస్తారు. అయితే ఇక్కడ ఈ యొక్క ఈ రాశిలో జన్మించినటువంటి వీరు అయితే అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇలా గుడ్డిగా నమ్మటం వల్ల చాలా సమస్యలను అయితే వీరు ఫేస్ చేసే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరినీ కూడా మీరు గుడ్డిగా నమ్మడం వల్ల ఎన్నో మోసపోవడం అనేవి మీరు జరుగుతూ ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక వీరి ఆలోచన విధానం ఎప్పుడూ ఒకే మార్గంలో సాగుతుంది. మనం ఎవరి మీద ఆధారపడకూడదు, మన కాళ్ళ మీదే మనం నిలబడాలి. సమాజంలో ఎప్పుడు కూడా నలుగురిలో ఒకరికి కాకుండా అందరికంటే ఒక మెట్టు పైన ఉండాలి అనే తపన వీరిలో ఎప్పుడు కూడా ఉంటుంది. మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఏర్పరచుకోవాలనేది వీరి జీవిత లక్ష్యం ఈ యొక్క రాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇది వీరిని నడిపించే ఆస్తు అసలు శక్తి. కేవలం కలలు కనడంతోనే ఆగిపోరు. ఆ కలలు నిజం చేసుకునేందుకు చాలా అయితే కష్టపడుతూ ఉంటారు, శ్రమిస్తూ ఉంటారు. అంటే కొందరు వట్టి మాటలు ఎన్నో చెబుతూ ఉంటారు. కానీ ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారు అది కాదు. అలా అయితే అస్సలు కూడా ఉండరు. ఏదైనా వారు అనుకున్నారంటే ఖచ్చితంగా సాధించాలి, ఇది ఎట్టి పరిస్థితులు అయితే చేసి చూపించాలి అని పట్టుదల తత్వం అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరిలో ఉన్న మరో అద్భుతమైన ప్రత్యేకత ఏమిటంటే వీరి జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు వి విభిన్నమైన మార్గాలలో ఉంటుంది. కొందరు ఈ రాశి జాతకులు బాల్యం నుంచి ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను, పేదరికాన్ని అనుభవించి వాటిని ఎదుర్కొని పైకి వస్తారు. ఆ కష్టాలే వారిని ఉక్కు మనుషులుగా మారుస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది మాత్రం మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు పుట్టుకతోనే అన్ని రకాల సౌకర్యాలు, సుఖాలు, ఐశ్వర్యాలు ఉంటాయి. అయితే వీరి గొప్పతనం ఏమిటంటే ఏ పరిస్థితిలో పుట్టి పెరిగినా, ఎంతటి కఠినమైన సవాళ్ళు ఎదురైనా వాటన్నిటినీ కూడా అధిగమించి ఉన్నత శిఖరాలను చేరుకోగల అద్భుతమైన శక్తి అనేది ఈ యొక్క తులారాశి వారికైతే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి పట్టుదల తత్వం అనేది ఈ రాశిలో అయితే చాలా అయితే మనకు కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. ఇక వీరిలో చాలామంది చదువును మధ్యలోనే ఆపేసి వారు కూడా ఉంటారు. అయితే ఆగిపోవడం అనేది వీరి దృష్టిలో ఓటమి కాదు, అది ఒక కొత్త బాధ్యతకు నాంది. ఎందుకంటే వారి కుటుంబ పరిస్థితుల వల్ల తండ్రి వ్యాపారాన్ని చూసుకోవడం కోసం లేదా చదువును పక్కన పెట్టడం, అలాంటి ఎన్నో బాధ్యతలు చూసుకోవడం వల్ల కొంచెం చదువును అనేది పక్కకు పెట్టడం ఇలా అయితే వీరి జీవితంలో అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారికి ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతుంది. వీరి చేతిలో ధనరేఖ అనేది చాలా బలంగా అయితే ఉంటుంది. ఇక అందువల్ల వీరి జీవితంలో డబ్బు కొదవ అనేది చాలా అరుదుగా అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జీవితంలో దాగి ఉన్న మరొక ముఖ్యమైన రహస్యం ఏమిటంటే, ఈ యొక్క రాశి వారికి అయితే వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇతరులకు దాన ధర్మాలు చేయడం, ఇతరులు ఏ కష్టాల్లో ఉన్నా ఆదుకోవడం అనేది వీరి యొక్క లక్ష్యం అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారు అయితే ఇలాంటి దైవ అనుగ్రహం అనేది వీరికి చాలా ఉంటుంది. ఇలా దైవ అనుగ్రహం అలాగే గ్రహాల బలంగా ఉండటం వల్ల వీరు ఏ పనినైనా కూడా సులభంగా అయితే చేయగలిగే శక్తి సామర్థ్యం అయితే ఈ రాశిలో అయితే ఎక్కువగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులా రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన బుధవారం రోజున అత్యధికమైన లాభాలు వచ్చే విధంగా అయితే ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. అయితే లాభాలు వస్తున్నాయని అతిగా ఒత్తిడికి గురి కాకుండా ఉండటం చాలా ముఖ్యం. వ్యాపారం నిమిత్తం దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే పరిచయం లేని వ్యక్తులను కొత్తగా కలిసి వారిని గుడ్డిగా నమ్మకూడదు. మీ వ్యాపారానికి సంబంధించిన రహస్యాలను, మీ విజయ సూత్రాలను అందరితో పంచుకోవడం మానుకోండి. కొన్ని కీలకమైన విషయాలలో జాగ్రత్త వహించడం తప్పనిసరి. విపరీతమైన ధన లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజున మీకు పని ఒత్తిడి కారణంగా మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారమైన టెన్షన్లు మిమ్మల్ని ఎక్కువగా ఆందోళనకు గురి చేస్తాయి. ఆర్థిక అభివృద్ధి కోసం, మానసిక ప్రశాంతత కోసం ప్రతిరోజు మీరు దైవ అనుగ్రహాన్ని ఆరాధించండి. మీ ఇష్ట దైవాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకండి. ఇక మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్నట్లయితే గనక, అంటే మీ పూర్వ ఆస్తుల గురించి ఎవరికైనా కొన్ని ఆటంకాలు కలిగినట్లయితే అవి ఎప్పుడు కూడా పూర్తి కావట్లేదు, ఆస్తి తగాదాలు ఇంకా జరుగుతున్నట్లయితే గనక అలాంటి ఆస్తి తగాదాలు అనేవి ఈ రోజున మంచి పరిష్కారానికి అయితే వస్తాయి. అంటే ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మీ యొక్క ఆస్తి అనేది మీ చేతికైతే అందుతుంది. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున చాలా అద్భుతమైన ఫలితాలు అయితే గోచారిస్తూ ఉన్నాయి. ఇక ఇలాంటి మంచి మంచి శుభవార్తలు మీరు వినే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీ వృత్తికి సంబంధించినటువంటి శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఇలాంటి శుభవార్తలు అనేవి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే, ఎందుకంటే మీకు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, మీ వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉంటుంది, మీరు ఆచరిస్తున్న నియమాలు ఏంటి, అలాగే గ్రహస్థితులు అనేవి మీకు ఏ విధంగా ఉన్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే చెప్పడం అనేది జరిగింది. కనుక ఈ రాశి వారు ఈ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికైతే ప్రయత్నం అయితే చేయండి.